అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నిన్న ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ముఖ్యమంత్రి గారు మంత్రుల క్లాసు కూడా పీకారు అనేటువంటి సమాచారం ఇలా పేపర్లో వచ్చింది. కానీ ఒక ప్రధానంగా ఒక అంశమే చర్చ జరిగిందంట. ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉంటే, అభివృద్ధిని అడ్డుకోవడం కోసం వైసీపీ ఎలా ప్రయత్నం చేస్తుంది అనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు మంత్రులకు వివరించారంట. జగన్ అండ్ కో పెడుతున్నటువంటి మెయిల్స్ ఏంటి? ఈ మెయిల్స్ నిన్న ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు మీడియా ముందుకు వచ్చి క్లియర్గా వివరించే ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీఎండిసి ద్వారా, అంటే ఆంధ్రప్రదేశ్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, దీని ద్వారా బాండ్లు జనరేట్ చేసి ఒక తొమ్మిది వేల కోట్లు ఫండ్ జనరేట్ చేయాలనుకుంది. బాండ్ల ద్వారా పెట్టుబడులు ఆకర్షించి ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఫండ్ జనరేట్ చేయాలనుకుంది. సరే, దీని మీద వైసీపీ రాజకీయంగా ఇది కరెక్ట్ కాదు అని విమర్శలు చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతకుముందు మాజీ ఆర్థిక శాఖ మంత్రి రాజేంద్రనాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి మాట్లాడారు. కానీ వాస్తవాల్లోకి వెళ్తే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఒక జీవో కూడా ఇచ్చారు. ఏపీఎండిసి బాండ్లు అమ్మటం ద్వారా ఏడు వేల కోట్ల రూపాయలు ఫండ్ జనరేట్ చేయాలి అని అప్పుడు వైసీపీ అనుకుంది. కానీ వాళ్ళ వాళ్ళకి కాలేదు అప్పుడు. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఏడు వేల కోట్లు అనుకున్నది ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఫండ్ జనరేట్ చేద్దామని అనుకుంది. అయితే వైసీపీ చేస్తున్న వాదన ఏంటి? ఈ ఫండ్ జనరేట్ చేసే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఖనిజాల మీద వ్యాపారస్తులకి, పెట్టుబడిదారులకి, కంపెనీలకి గుత్తాధిపత్యం అప్పచెప్తున్నారు అనేటువంటి వైసీపీ చేసే విమర్శ. కానీ ఈ జీవోని గవర్నమెంట్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చేసుకొచ్చింది. కానీ వాళ్ళ వాళ్ళ కాలేదు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ చేస్తుంది. సరే, ఇది రాజకీయంగా ప్రజల్లోకి ఎంతైనా తీసుకెళ్ళమనండి. ప్రజలు ఒప్పుకుంటే ప్రజల ముందు ఏ వాదనైనా రాజకీయ పార్టీ పెట్టుకోవచ్చు. వైసీపీ వాదన వైసీపీ చెప్పుకుంటుంది, కూటమి వాదన కూటమి చెప్పుకుంటుంది. కానీ వైసీపీ చేసిన మరో కుట్ర ఏంటి అంటే, ఎవరైతే ఏపీఎండిసి బాండ్లు కొనుగోలు చేస్తా ఉన్నారో, దాంట్లో పెట్టుబడి పెట్టడానికి ఏ కంపెనీలతో ముందుకు వచ్చాయో వాళ్ళకి ఈ బాండ్లో పెట్టుబడి పెట్టొద్దు అని చెప్పేసి మెయిల్స్ పెట్టారంట. ఈ బాండ్లు ఏదో అవినీతిమయం, ఈ రాజ్యాంగ విరుద్ధం, మేము కోర్టులో కేసు వేసాం, మీరు పెట్టుబడి పెట్టినా వేస్తూ కొట్టేస్తూ కోర్టు, ఇలా రకరకాలుగా మెయిల్స్ పెట్టారంట. ఉదయ్ భాస్కర్ అని హైదరాబాద్ చిరునామాతో ఉన్నటువంటి ఒక వ్యక్తి విప్రోలో పనిచేస్తాడంట, జర్మనీలో ఉంటాడంట. అతని ద్వారా ఒక రెండు వందల మెయిల్స్ ఎవరైతే ఈ బాండ్లు కొనుగోలు చేస్తున్నారో, వీటిలో పెట్టుబడి పెడుతున్నారో రెండు వందల మెయిల్స్ పెట్టించారట.
నిజానికి నాలుగైదు రోజుల్లో బాండ్లు అమ్ముడుపోతాయి, ఒక తొమ్మిది వేల కోట్లు జనరేట్ అవుతాయి అని గవర్నమెంట్ అనుకుందంట. కానీ ఒక పదిహేను రోజులు పట్టిందంట. మొత్తానికి వీళ్ళు ఎన్ని మెయిల్స్ పెట్టినా సరే బాండ్ల అమ్మకం కొనసాగింది, బాండ్లు ఆగలేదు. వీళ్ళు అనుకున్న తొమ్మిది వేల కోట్లు వచ్చాయి, కానీ టైం పట్టింది. ఎందుకు టైం పట్టింది? వైసీపీ పెట్టిన ఈమెయిల్స్. కేవలం మెయిల్స్ మాత్రమే కాదు, వైవి సుబ్బారెడ్డి మాజీ టీటీడీ బోర్డు చైర్మన్, రాజ్యసభ సభ్యులు ప్రస్తుతం, ఆయన కేంద్ర ఫైనాన్స్ పార్లమెంటరీ కమిటీలో మెంబరు. దాన్ని ఉపయోగించుకొని పార్లమెంట్లో ఉన్న వాళ్ళు ఏదో ఒక స్థాయి సంఘంలో మెంబర్స్గా ఉంటారు సహజంగా. ఆ పదవిని ఉపయోగించేసుకొని సెబీకి, ఆర్బీఐకి కూడా ఫిర్యాదులు చేశారండి. సరే, ఫిర్యాదులు వాళ్ళు విచారించారు, ఏమీ లేదు, వీళ్ళు కావాలని రాజకీయంగా ఫిర్యాదులు ఇచ్చారని వాళ్ళు తేల్చుకున్నారు. కానీ అడ్డుకునే ప్రయత్నాన్ని చూడండి, అడ్డుకునే ప్రయత్నాలు ఇప్పుడు కొత్తగా కాదు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టెన్యూర్లో ఒక రెండు వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తీసుకుందాం అని అనుకున్నారు. అప్పుడు ప్రపంచ బ్యాంకు మెయిల్స్ పెట్టేవారు వైసీపీ నాయకులు, అమరావతి మునిగిపోయే ప్రాంతం, అక్కడ భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, అక్కడ రాజధాని క్రియేట్ కాదు, మీరు అప్పు ఇచ్చినా సరే అప్పు తీర్చలేరు, మీరు దయచేసి అప్పులు ఇవ్వద్దు అని మెయిల్స్ పెట్టేవారు. కొంతమంది రైతులు వాళ్ళ వైసీపీ కంటూ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ ద్వారా లెటర్లు రాసేవారు. అప్పట్లో ఆ ప్రభుత్వం బయటపెట్టింది. కానీ దానివల్ల ఆ ప్రపంచ బ్యాంక్ ఇచ్చే రెండు వేల కోట్ల రూపాయల అప్పు లేట్ అవుతూ వచ్చింది. ఆ లోపు రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంటే మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత అసలు అమరావతి రాజధాని కాదు అనేటువంటి విషయాన్ని వైసీపీ అనుకొని అసలు ఆ అప్పుని రాజధానిని మొత్తాన్ని పక్కన పెట్టేసింది. మళ్ళా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే ప్రపంచ బ్యాంకు ఏడీబీతో కలిపి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పిద్దామని డిసైడ్ అయింది. అంటే ప్రభుత్వం అడిగింది, ప్రపంచ బ్యాంక్ ఇవ్వడానికి డిసైడ్ అయింది. అప్పుడు కూడా ఇవ్వకుండా చేయటం కోసం అనేక మెయిల్స్ ప్రపంచ బ్యాంకు పెట్టారంట. ప్రపంచ బ్యాంక్ ఈ మెయిల్స్ అన్ని విచారించుకొని గతంలో కూడా పెట్టారు, ఇవి ఇవి రాజకీయంగా పెట్టేవే, గతంలో ఈ మెయిల్స్ నమ్మి మనం లేట్ చేశాము, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వైసీపీ కంటిన్యూ అయిన ఐదు సంవత్సరాల టెన్యూర్లో కానీ, అంతకుముందు కూటమి గవర్నమెంట్ అంటే అప్పుడు టీడీపీ గవర్నమెంట్ కంటిన్యూ అయినటువంటి ఐదు సంవత్సరాల టెన్యూర్లో కానీ, మొత్తం పది సంవత్సరాలు ఎక్కడ అమరావతిలో వరద వచ్చి మునిగిపోయి భూకంపాలు వచ్చి కొట్టకపోయి ఈ పరిస్థితి లేదు కదా, ఇదన్నీ ఉట్టి మేలుసు, రాజకీయమైన మేలుసు అని ఒక నిర్ధారణకు వచ్చి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పించింది. ఒకప్పుడు రెండు వేల కోట్లు అప్పు ఇవ్వటానికి ఆలోచించిన ప్రపంచ బ్యాంకు మొన్న అమరావతికి ఏడీబీ బ్యాంకుతో కలిపి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పించింది. అంటే అభివృద్ధిని అడ్డుకోవటానికి వైసీపీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు చూడండి.
నిన్న పయ్యావుల కేసు చాలా కీలకమైన మాటలు మాట్లాడాడు. ఇలాంటి పార్టీ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి. ఎందుకంటే ఒక అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం, ప్రజల ముందడుగుని అడ్డుకునే ప్రయత్నం, పరిపాలనని అడ్డుకునే ప్రయత్నం. దీనికి కారణం ఏంటి అంటే, ఒక నిజంగా కూటమి గవర్నమెంట్ ఫండ్ జనరేట్ చేసి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేసి అభివృద్ధిని కూడా చూపిస్తే ఏ ఎజెండాతో ఎన్నికల్లోకి వెళ్ళింది వైసీపీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో? ఒకవేళ అమరావతి నిర్మాణం పూర్తయింది, పోలవరం నిర్మాణం పూర్తయింది, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా పెట్టుబడులు వెలుగులా వచ్చాయి, కాగ్నిజెంటు, టీసీఎస్, గూగుల్ ఇలాంటి ప్రతిష్టాత్మకమైన సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టాయి, బీపీఎల్ బీపీసీఎల్ లాంటి కంపెనీలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చాయి అనేది కనుక ప్రజల్లోకి వెళితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీకి పొలిటికల్గా దెబ్బ. కాబట్టి ఏదో రకంగా వీటన్నిటిని అడ్డుకోవాలి, అభివృద్ధిని ఆపాలి. ఇప్పుడే కాదు, కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన కొత్తలో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో గూగుల్ని ట్యాగ్ చేస్తూ ఎవరో ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మహిళల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, మీరు ఇక్కడ కంపెనీ పెడితే మీ కంపెనీ ప్రతినిధుల మీద కూడా అత్యాచారాలు జరుగుతాయి, దయచేసి మీరు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టకొద్దు అని చెప్పేసి గూగుల్ని ట్యాగ్ చేస్తూ కొంతమంది పోస్టులు పెట్టారు. అన్నపూర్ణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అత్యాచార రాష్ట్రం కాదు. అడపాదడపా అన్ని చోట్ల జరిగినట్టు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సంఘటనలు జరగవచ్చు. ఇవాళ పెద్ద సిటీ అనుకున్న హైదరాబాద్లో కూడా అనేక సంఘటనలు జరుగుతున్నాయి. మరి హైదరాబాద్ మొత్తం అదా? ముంబై, చెన్నై, ఢిల్లీ, దేశ రాజధాని ఢిల్లీలో మనం చూసాం కదా గతంలో నిర్భయ. ఇలాంటి కొన్ని జరుగుతూ ఉంటే దాన్ని మనం రాజకీయ కోణాలు చూడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ప్రభుత్వాలు వాటి మీద స్పందించాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి, మహిళలను కాపాడే భద్రత కోసం ప్రయత్నం చేయాలి. సరే, ఇది ఆ మహిళల మీద అత్యాచారాలకి ఆ కారణాలు ఏంటి ఏంటి గతంలో వీడియోలు చేశాను నేను. దానికి గంజాయి కారణం అని, గంజాయిని ఎవరు పోషించారు, ఇవన్నీ గతాల్లో ఆ వీడియోలు మళ్ళీ ఆ సబ్జెక్ట్లో పోతే అది సబ్జెక్ట్ డీవియేషన్ అవుద్ది కాబట్టి నేను వెళ్ళను. కానీ చాలా క్లియర్గా, నిజానికి నేను మళ్ళీ క్లియర్గా పాయింట్ చెప్పే ప్రయత్నం చేస్తాను. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బెవరేషన్ కార్పొరేషన్ ద్వారా, బెవరేషన్ కార్పొరేషన్ అంటే మద్యాన్ని సప్లై చేసేటువంటి కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా ఏ దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు కోసం ట్రై చేశారు. మరి ఎంత తీసుకున్నారనేది కరెక్ట్గా నాకు లెక్కలు అడగలేదు, కానీ ఇరవై ఐదు వేల కోట్ల కోసం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అప్పు కోసం ఆ రోజు ట్రై చేశారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎట్లా, ఇరవై రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ బెవరేజ్ కార్పొరేషన్ అంటే మద్యాన్ని ప్రజలకు అమ్మటం ద్వారా వచ్చే ఆదాయాన్ని చూపించి, ఇదిగోండి మేము ప్రభుత్వంగా ఇంత సంపాదిస్తున్నాం, ప్రజలకు తాపిచ్చేసి ప్రజలకి మద్యాన్ని తాపించేసి ఏరులై పాలించేసి మేము ఇంత వసూలు చేస్తున్నాం, మాకు ఇంత ఆదాయం వస్తుంది, ఈ ఆదాయం ద్వారా అప్పు తీరుస్తాం మీకు, ఈ ఆదాయం చూస్తే మాకు అప్పు ఇవ్వండి. సహజంగా మనం ఏదైనా బ్యాంక్ లోన్ తీసుకునేటప్పుడు ఏం చేస్తాం, మనం పే స్లిప్స్ పెడతాం. ఇంకో నాకు ఇంత శాలరీ వస్తుంది కాబట్టి నా శాలరీలో నుంచి ఈఎంఐ మీకు పే చేసి నేను మీరు ఇచ్చే లోన్ తీర్చగలను, నాకు లోన్ ఇవ్వండి అని మనం అడుగుతాం. అట్నే మద్యపాన కార్పొరేషన్ ఏదైతే ఉందో ఏపీ బెవరేజ్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా వచ్చే ఆదాయాన్ని చూపించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంది వైసీపీ. నిజానికి వైసీపీ చెప్పింది ఏంటి? మద్యపానమే లేకుండా చేస్తామని. అసలు మద్యపానమే లేకుండా చేస్తానని, మద్య నిషేధం చేస్తానన్న వైసీపీ ఇరవై సంవత్సరాల్లో వచ్చే ఆదాయాన్ని ఎలా చూపిస్తుంది? ఇక రెండు పాయింట్లు. అంటే ఇరవై సంవత్సరాల పాటు మేము మద్యాన్ని నిషేధించాం అని చెప్పటం, రెండోది మద్యాన్ని పిచ్చి పిచ్చిగా అమ్మే డబ్బులు సంపాదిస్తాం అని చెప్పడం. మద్యాన్ని నిషేధించకపోగా మద్యాన్ని విచ్చలవిడిగా పారిస్తాం. ఇంకొక పాయింట్ కూడా ఉంది. రాబోయే ఇరవై సంవత్సరాలు ఆదాయాన్ని చూపించాకు నీకెక్కడిది? నీకు ఇచ్చిన అధికారం ఐదు సంవత్సరాలకే. ఐదు సంవత్సరాల తర్వాత అధికారం మారొచ్చు, నీకే రావచ్చు. అంటే రాబోయే ప్రభుత్వాలు మద్యం ద్వారా సంపాదించే ఆదాయం కూడా నువ్వే తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటావు. ఆ ఆప్షన్ నెక్స్ట్ గవర్నమెంట్కి ఇవ్వవు నువ్వు. అలా చేసింది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఇంకోటి కూడా A P state development corporation A P S D C అనేటువంటి ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ ద్వారా కూడా కొన్ని వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకుంది. ఈ కార్పొరేషన్ క్రియేట్ చేసింది వైసీపీ గవర్నమెంట్. ఇది కా ఇంతకుముందు ఉన్న కార్పొరేషన్ కాదు ఇది. దీని కింద మినరల్స్ పెట్టింది, అన్నిటిని పెట్టి వాటన్నిటిని చూపించేసి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని చూపించేసి అప్పు తీసుకుంది. మరి ఇలాంటి వైసీపీ ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయల ఫండు ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏపీఎండిసి ద్వారా బాండ్ని ముందు పెట్టి ఫండ్ జనరేట్ చేసుకోవాలని చూస్తే మాత్రం అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ప్రయత్నం వర్కౌట్ కాలే. కానీ ప్రభుత్వం మాత్రం చాలా సీరియస్గా దీని మీద రియాక్ట్ అయింది. రాబోయే కాలంలో ఇలాంటి అనేకం జరగవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టేదానికోసం, అభివృద్ధిని అడ్డుకునే దానికోసం ఏదైనా జరగవచ్చు. అమరావతిలో ఏదైనా ఇన్సిడెంట్ చేయొచ్చు, వైజాగ్లో సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తున్నాయి కాబట్టి దాన్ని అడ్డుకోవడానికి ఇంకేదైనా జరగవచ్చు. బీపీసీఎల్ దగ్గర ఆ ఆ ప్రాజెక్ట్ ఎక్కడైతే పెడుతున్నారో ఉమ్మడి ప్రకాశం జిల్లా అక్కడేదైనా జరగవచ్చు. కాబట్టి అభివృద్ధిని అడ్డుకోవటానికి ఏమైనా చేయటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది నిన్న క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు మంత్రులకి క్లాస్ తీసుకున్నారు అనేటువంటి విషయం మాత్రం చాలా కీలకంగా మనకు తెలుస్తూ ఉంది. Yeah, thank you.